ఆపదలో ఉన్నప్పుడే ఎదుటి వ్యక్తిని ఆదుకోవాలి. కష్టాల్లో ఉన్నప్పుడే అండగా నిలబడాలి. అప్పుడే మానవత్వం పరిమళిస్తుంది. మనిషి జన్మ సార్థకమవుతుంది. అలాంటి ఘనత ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందంటున్నారు ఓ వైద్యురాలు. మిగతా ఆరోపణలు ఎలా ఉన్నప్పటికీ తన జీవితంలో జరిగిన ఒక సంఘటనను ఆమె పంచుకోవడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన భార్య భర్తలైన ఇద్దరు వైద్యులు కోవిడ్ రెండవ దశలో అనారోగ్యానికి గురయ్యారు. అందులో భర్త ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్కు గురయ్యాయి. అసలు పనిచేసే పరిస్థితి లేకపోవడంతో వాటిని మార్చాలని వైద్యులు సూచించారు. అప్పట్లో ఆ దంపతుల వద్ద కేవలం 5 లక్షలు మాత్రమే ఉన్నాయి. అవి 2 రోజుల వైద్యానికి సరిపోయాయి. అప్పట్లో ఆ దంపతులు పనిచేసిన హాస్పిటల్ వారి బ్యాచ్మేట్స్ తలా కొంత నగదిచ్చారు. అయినప్పటికీ ఉపయోగం లేకుండా పోయింది. దీంతో ఈ విషయం అప్పటి వైద్య శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి తెలిసింది. దీంతో ఆయన ఈ విషయాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన వెంటనే స్పందించి ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న ఆ వైద్యుడి చికిత్సకయ్యే ఖర్చు మొత్తం ప్రభుత్వం భరిస్తుందని హామీ ఇచ్చారు. అలా అతడికి 1,17,00,000 ఖర్చు మొత్తం ప్రభుత్వం భరించింది. కొద్ది రోజులు ఆసుపత్రిలో చికిత్స పొందిన తర్వాత ఆయన కోలుకున్నాడు. ఇటీవల ఏపీ వైద్యారోగ్య శాఖ మంత్రి విడదల రజనీ ఆధ్వర్యంలో మాటా మంత్రి అనే కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా తమ జీవితంలో జరిగిన సంఘటనను ఆ వైద్యులిద్దరూ ఆమెతో పంచుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది.